ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవియే నమః. Vidhata TV ప్రేక్షకులందరికీ ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ముందుగా మనం మన పీఠంలో జరుపుకోబోయే కార్యక్రమాన్ని గురించి మాట్లాడుకుందాం. ఈ నెల 19వ తేదీ సోమవారం శ్రావణ పౌర్ణమి. ఈ పౌర్ణమనే జంధ్యాల పౌర్ణమని, రాఖీ పౌర్ణమని అంటారు. ఈ రాఖీ పౌర్ణమి ఎంతో విశిష్టమైనది, అందరికీ కూడా శుభాలు కలిగించేది. ముఖ్యంగా శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనదని, ఆ శివుడు కంఠంలో ఆ విషాన్ని దాచుకునేటువంటి మాసం ఇదే అని, అలాగే పార్వతీదేవి వివాహం చేసుకుని అత్తవారింటికి వెళ్ళేటువంటి మాసం కూడా ఇదే అని. అందుకే ఈ మాసంలో మంగళగౌరీ వ్రతం విశిష్టమైనది. మంగళవారం చేయాలి. శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు అలాగే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలని చెప్తారు. అయితే మనం ముఖ్యంగా 19వ తేదీ సోమవారం వచ్చింది. ఒక అద్భుతంగా ఈరోజు మనకి అత్యంత ఫలితదాయకమైనటువంటి రోజుగా మనం చెప్పాలి. అందుకే ఆ రోజు మనం శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమాన్ని మనం చేసుకోబోతున్నాం. ఆ రోజు శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమం. మీరు అనుకోవచ్చు, గురువుగారు మరి రాజశ్యామలాదేవి మాత, ఆ రాజశ్యామలాకి చేస్తాం, మానసాదేవికి చేస్తాం, మృత్యుంజయుడికి చేస్తాం, అష్టభైరవులకి చేస్తాం. కాకపోతే ప్రత్యేకించి శివునికి శక్తికి మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా, ఆ పరమేశ్వరుడికి అభిషేకం, ఇవన్నీ కూడా మన పీఠంలో సోమవారం పౌర్ణమి రోజు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా ఈ హోమంలో పాల్గొని తప్పకుండా మీ యొక్క గోత్రనామాలు పంపించి, ఇలా పంపించాలంటే మీరు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ హోమం అని పెట్టండి. పెట్టినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. దాని ప్రకారం అందరూ పాల్గొనండి. అలాగే ఈ విశిష్టమైనటువంటి మాసంలో కూడా మనం మీ తరపున హోమం తర్వాత అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. అత్యంత విశిష్టమైనది, అత్యంత ఫలితం ఇచ్చేది అన్నప్రసాద సేవ. ఈ అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా అందుబాటులో ఉన్నవారైతే ప్రత్యక్షంగా కూడా వచ్చి పాల్గొనవచ్చు. తప్పకుండా మీకు మంచి ఫలితాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి నన్ను మీరు ప్రోత్సహించండి. అలాగే మన వీడియోలన్నీ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi ఆగస్టు 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అంటే 70% వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మిగతా 30% కొద్దిగా మీకు ఆగస్టు 26న కుజుడు అష్టమంలోకి ప్రవేశిస్తాడు. రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు కొద్దిగా మిశ్రమ ఫలితాలు అయితే తర్వాత ఉంటాయి. అలాగే ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు కాస్త నిదానంగా ఆ పని వెళ్ళటం, అంతిమంగా రిజల్ట్ అయితే మాత్రం సూపర్ అద్భుతంగా ఉంటుంది. ప్రారంభంలో ఇబ్బంది ఉన్నా అంతిమంగా మాత్రం ఆ రిజల్ట్కి చాలా ఆనందం అయితే మీకు వస్తుంది. అలాగే ఆర్థిక విషయాల్లో మాత్రం ఒడిదుడుకులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తొందరపాటుతనంతో కూడా కొంత ధనాన్ని నష్టపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదో మీరు అనుకుంటారు మనకేదో కలిసి వస్తుంది అనుకుంటారు, తీరా చూస్తే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయటం వలన నష్టపోతూ ఉంటారు. అలాగే అక్కర్లేని ఖర్చులు, ఆ వస్తువు ఎందుకు కొంటారో తెలియదు, అదొక మూలపడి ఉంటుంది. అలా కొన్ని వేస్టేజ్ అయితే మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే గతంలో ఏదైనా గొడవపడి దూరమైన కుటుంబ సభ్యులు కూడా తిరిగి కలుసుకునేటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. దానికి మీరు ప్రయత్నం చేయాలి. బంధువర్గంతో గొడవ పడ్డాము, అనవసరంగా జరిగింది, ఆవేశంలో జరిగింది, సరే కలుపుకుపోతే పోలే. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళలో మంచిని మీరు ఆలోచిస్తే చెడు దూరం చేసుకోవచ్చు. ఎక్కువగా చెడును ఆలోచిస్తే మంచిని దూరం చేసుకుంటారు. ఆలోచించుకోండి, మంచి ఎక్కువ ఉందా చెడు ఎక్కువ ఉందా. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలకైతే మీకు లోటు ఉండదు. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలకు కూడా కొంతమందికి అవకాశం అయితే ఉంటుంది. శుభకార్యాలు చేయటానికి కూడా సిద్ధపడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆగస్టు 26 తర్వాత వాహనాలు నడిపేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువగా యాక్సిడెంట్స్ కూడా అయ్యే ప్రమాదం ఉంది. మీరు ఎంత బాగా ఉన్నా సరే, ఎంత బాగా మీరు డ్రైవ్ చేసినా జాగ్రత్త. అలాగే ఎవరైనా సరే తాగుడు అలవాటు ఉన్నా, నైట్ టైం జర్నీ చేసినా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాంటి వారు అసలు డ్రైవ్ చేయకండి.
మరి గృహ నిర్మాణ పనులైతే పర్వాలేదు, మీరు స్టెప్ బై స్టెప్ కంప్లీట్ చేసుకోగలుగుతారు. సంతానం అభివృద్ధికి మాత్రం మరింతగా కృషి చేస్తారు. మీ పిల్లలు ఏదైనా చదువుతున్నా మరొకటైనా వాళ్ళకి ఏదైనా అవకాశాలు కావాలన్నా మీరైతే బాగానే వారి మీద శ్రద్ధ పెట్టడం అయితే జరుగుతూ ఉంది. అలాగే నిరుద్యోగులకైతే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకైతే చాలా ఎనిమిస్తో అయితే ఇబ్బందిగానే కనిపిస్తూ ఉంది. వాడేం చేస్తాడులే అని నిర్లక్ష్యంగా ఉంటే ఏదో ఒక రోజు వెనక నుంచి పెద్ద బాంబు అయితే పడిపోద్ది. జాగ్రత్తగా ఉండండి, ఉంటే కేర్ఫుల్గా ఉంటే ఫ్యూచర్లో బాగుంటారు. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది, ప్రమోషన్ల సూచనలు అయితే ఉన్నాయి, కానీ పెద్దగా జీతాలు అయితే ఎక్కువగా కనిపించటం లేదు. ఓపికగా ఉండాలి, మెల్లగా సున్నితంగా వ్యవహరిస్తే అన్నీ సర్దుకుంటాయి. వృత్తి వ్యాపారస్తులకి బాగుంది, లాభాలు కూడా మంచిగానే వస్తాయి. అయితే మీరు ఊహించినంత రాకపోయినా లాభాలు అయితే ఉంటాయి. కస్టమర్స్తో అనవసరంగా మీరు ఆర్గ్యుమెంట్లు పెంచుకుంటారు, పెంచుకోకూడదు. ఏదైనా పెంచుకోకుండా వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే చాలా తెలివిగా వ్యవహరించి మీ సమస్యల పరిష్కారం చేసుకోవాలి. చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి మీకు. అంటే ఇప్పుడు ఛాన్సెస్ అయితే ఒక మంచిగా డెవలప్ చేసుకోవడానికి ఎక్కువగా ఉంది. షేర్ మార్కెట్ కూడా చిన్నపాటి లాభాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ టీవీ, సినీ ఇతర కళాకారులకు మాత్రం కొద్దిగా శ్రమ పడితే కానీ అవకాశాలు రావు. అలాగే విద్యార్థులకైతే యావరేజ్గా ఉంది. చదువు పట్ల ఏకాగ్రత లేకుండా కాకుండా ఏకాగ్రత ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే ఆటంకాలు కలిగించే వాళ్ళు ఉంటారు. మీరు ఏదో చదువుతున్న టైంలో ఎవడో ఒకడు ఫోన్ చేయటం, లేకపోతే మెసేజ్లు పెట్టడం, ఎలకటం ఏదో ఒకటి చేస్తారు. దీనివల్ల కాస్త డిస్టర్బ్ అవుతూ ఉంటారు, జాగ్రత్త. ఆరోగ్య విషయంలో కూడా కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా చూపించుకోవాలి. చెస్ట్కు సంబంధించి ఇన్ఫెక్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. గ్రహ సంచారాన్ని ఒకసారి పరిశీలిస్తే సూర్యభగవానుడు అంటే రవి అనుకూలంగా ఉన్నాడు. అలాగే ఆగస్టు 26 వరకు కుజుడు కూడా మంచిగానే ఉంటాడు. తర్వాత అష్టమ స్థానంలోకి వెళ్ళటం వలన కొద్దిగా ఇబ్బందులు. అలాగే బుధుడు శుక్రుడు కూడా కొద్దిగా వ్యతిరేక ఫలితాలు, ఖర్చులు ఎక్కువ అవటం ఇలాంటివి ఉంటాయి. అలాగే వ్యసనాలకు కూడా బానిస అవటం తెలియందే ఉంది. సాయంత్రం అయ్యేటప్పటికే కాదు, డే వన్ నుంచి అలవాటు ఉన్న వాళ్ళైతే అంటే ఆ డే బిగినింగ్ నుంచి కూడా చెడు అలవాట్లు రావటం మొదలుపెట్టడం. సరే, వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారు బుధ శుక్ర గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. శుక్రవారం నాడు అమ్మవారికి, అలాగే శ్రావణ మాసం అమ్మవారికి పెట్టుకుంటారు. బుధుడికి ఓం బుం బుధాయ నమః, ఓం బుం బుధాయ నమః. ఇక శుక్రుడికి భార్గవాయ విద్మహే అసురాచార్యాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. భార్గవాయ విద్మహే అసురాచార్యాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రం పఠించండి, మంచి అందరికీ జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.